నమస్తే అండి, నా పేరు విక్రమ్ రెడ్డి, నేను INDOCHEM regional manager sir.
నమస్కారం సార్. నమస్తే
Basic వచ్చేసి మనకి మీరు పంటకు మందులు వాడేది మన కంపెనీ అని తెలిసింది.
నమస్తే.
సో అందుకోసం ఒకసారి మీ ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది, ఎలా పనిచేస్తుందని తెలుసుకుందామని వచ్చాను సార్ కంపెనీ తరఫు నుంచి.
ఓకే సార్.
సార్ మీ పేరు,
మా పేరు రమేష్ సార్.
ఎక్కడ సార్ విలేజ్,
జిన్నారం గ్రామం, మరికల్ మండలం సార్, district Narayanpet sir.
ఎక్కడ district Sir, ఎక్కడ నుంచి తీసుకొచ్చారు,
జయన్మన్ టెండర్లు తీసుకొచ్చాం. జయన్ సార్ Ranger sir.
ఏంటి ఏ ప్రోడక్ట్ వాడారు సార్ మీరు?
ఇంత ఇంతకుముందు వేరే వాడినాము, రెండో డోసు Ranger వాడినాం సార్.
Ranger
మంచి రిజల్ట్ వచ్చింది సార్. ఒక ఫీట్ వరకు పెరిగింది సార్. నేను కొట్టిన తర్వాత వారం అయింది. నేను కొట్టి కొట్టిన తర్వాత గీడు వరకు ఉంది సార్. ఇప్పుడు ఒక ఫీటు లేత మొత్తం లేతకు వచ్చింది సార్.
చిగురు.
ఇంతకుముందు దోమ కానీ జీడ కానీ ఉండే సార్.
ఓకే,
ఇప్పుడు ఏం లేదు, మా Ranger కొట్టిన తర్వాత కొమ్మ అనేది సాగింది. సాగిన తర్వాత మొత్తం
పంగల్ గిట్ట వచ్చినాయి కదా.
గూడ మంచిగా నిలబడ్డది, మంచిగా నీట్గా అయింది సార్. ఆకంత ఫ్రెష్గా అయిపోయింది సార్.
ఏమైందని తీసుకొచ్చారు సార్ పంటకప్పుడు, ఇది కొట్టక ముందు?
మేము కొట్టకముందా సార్ అది అది చిన్నది లిక్విడ్ లాగా ఇచ్చిండే. ఫస్ట్ రౌండ్ అయిపోయింది సార్. ఇది సెకండ్ సార్.
ఓకే, మీకు పంటకు అప్పుడు ఏ ఏమేమైందని తీసుకొచ్చారు ఈ మందు?
సార్ దోమ ఉండే, జీడ ఉండే, చేను కూడా పెరగలేదు సార్.
ఓకే
దోమ జీడ చేను కూడా పెరగలేదు. ఇది కొట్టిన తర్వాత మంచిగా కొమ్మ నేతకు వచ్చింది.
ఓకే
ఆ దోమ జీడ అనేది పోయింది.
ఓకే ఓకే
ఒక ఫీటు వరకు ఈడ ఉండే సార్ అంతవరకు.
ఓకే అండి. ఇంత ఇంతవరకు పెరిగింది
ఈ Ranger కొట్టిన తర్వాతనే ఒక ఫీట్ వరకు పెరిగింది సార్, చేను పెరిగింది సార్. వారమైంది సార్ నేను కొట్టి.
ఆకుముడత, నల్లి, దోమ, జీడ అంతా క్లియర్గా అయిపోయిందండి.
ఆకు ముడత నల్లి దోమ జీడ అనేది ఏ ఏం ఏం లేదు సార్.
లేతగా వచ్చినాయండి చిగురు కూడా.
లేతగా వచ్చింది సార్, ఆకు మెత్తగా వచ్చేసి.
ఓకే, ఎన్ని రోజులు అవుతుందండి మీరు కొట్టి మందులు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
వారం రోజులు అయింది సార్. వారం వారం అయింది సార్.
ఓకే, వారం రోజులు అవుతుంది.
వారం అయింది సార్.
ఓకే, ఇది ఇండో
కొట్టిన తర్వాతనే ఇది కొమ్మ అనేది నేతగా సాగింది సార్, మెత్తగా వచ్చింది జీడ.
బాగా ఇది మనకి INDOCHEM agri inputs company అండి, మాకు మన కంపెనీది.
ఓకే
డీలర్ గారు ఇట్లా మీ ఫీడ్బ్యాక్ బాగుంది, రోడ్డుకు దగ్గరలో ఉందని చెప్పి పది మందికి రిఫర్ చేయండి, మంచిది అండి, ఇది బాగుంటుంది రిజల్ట్స్ కూడా.
ఓకే సార్.
మీరు పది మందికి ఎవరికైనా చెప్పారు, అడిగారు మిమ్మల్ని ఎవరైనా బాగుందని?
మామూలు ఇద్దరు ముగ్గురు రైతులు అడిగారు సార్.
ఓకే,
అడిగితే బాగుంది, వారం అయింది కొట్టి, నేను కొట్టిన తర్వాతనే ఈ కొమ్మ అనేది సాగింది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారని అడిగారా?
ఎక్కడ తీసుకుంటే సురేందర్ నాయక్ జయాన్ మంటే తీసుకొచ్చామని చెప్పారు సార్.
ఓకే అండి, thank you sir. పది మందికి రిఫర్ చేయండి, మంచి ప్రోడక్ట్స్ అండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి.
నమ నమస్తే సార్. Okay sir.
మీకు ఎవరైనా కూడా రిఫర్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ కూడా మాది ఇవ్వండి. INDOCHEM agri inputs అండి, Ranger ఇది.
Ranger
Okay, thank you sir, thank you, thank you.
నమస్కారం సార్.
శాన్ దానికి దాన్ని పెరిగిందా? పెరిగిందా? ఈయనే ఉంటుంది. ఒక ఫీట్ దాకా పెరిగింది. వారం వారం కరెక్ట్గా వారం వారంలోనే రిజల్ట్.
వారంలోనే రిజల్ట్ ఉంది.
అది
ఆల్రెడీ అన్న వచ్చిండు కానీ చూసుకున్నాడు చేన్ని. పక్కన వాళ్ళు ఉంది చెప్పిర్రంట పొద్దున నిన్న.
రోజు వర్షం పడుతుంది. ఇక ఇక చేనులకు ఏంది అన్నట్టు ఇక పక్కన ఏం మందు కొట్టినావు?